తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి pan India hero icon star Allu Arjun అభినందనలు తెలిపారు. ఏ విషయంలో అనేగా మీ డౌటు? అదేనండి, తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్స్ ఫ్రీ స్టేట్గా మార్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా సినిమా స్టార్లతో కూడా అవేర్నెస్ క్యాంపెయినింగ్ చేపిస్తున్నారు. విడుదలయ్యే ప్రతి సినిమా ముందు అందులో నటించిన నటులు ఈ డ్రగ్స్ నిర్మూలనపై ఓ వీడియో చేసి ప్రదర్శించాలని, తద్వారా సదరు నటులు అభిమానుల్లో పరివర్తన వస్తుందని సీఎం రేవంత్ రెడ్డి వినూత్న విప్లవాన్ని ప్రవేశపెట్టారు. ఈ విప్లవంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా నేను సైతం అంటూ ముందుకొచ్చారు. తన వంతుగా ఓ వీడియోను షూట్ చేసి విడుదల చేశారు. మీకు తెలిసిన వారు ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటే Telangana anti narcotic bureau toll free number పంతొమ్మిది వందల ఎనిమిదికు ఫోన్ చేయండి. వాళ్ళు వెంటనే బాధితులు పునరావాస కేంద్రాలకు తీసుకెళ్లి సాధారణ జీవనశైలిలోకి వచ్చే వరకు జాగ్రత్తగా చూసుకుంటారు. ఇక్కడ ప్రభుత్వ ఉద్దేశం వారిని శిక్షించడం కాదు, వారికి సాయం చేయడం. మంచి సమాజం కోసం బాధితులకు అండగా నిలుద్దాం అంటూ అల్లు అర్జున్ వీడియో విడుదల చేశారు. కాగా అల్లు అర్జున్ చేసిన ఈ వీడియోపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్ట్ కూడా పెట్టారు. డ్రగ్స్ నిర్మూలనపై అవగాహన కల్పించేలా అల్లు అర్జున్ వీడియో చేయడం ఆనందంగా ఉంది. ఆరోగ్యకరమైన రాష్ట్రం, సమాజం కోసం అందరం చేతులు కలుపుదాం అంటూ సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. కాగా సీఎం రేవంత్ రెడ్డి పెట్టిన పోస్టులకు అల్లు అర్జున్ను రిప్లై కూడా ఇచ్చారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి తీసుకున్న ఈ విప్లవాత్మకమైన నిర్ణయాన్ని బన్నీ అభినందించారు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ నగరాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహితంగా తీర్చిదిద్దేందుకు మీరు తీసుకున్న చొరవకు అభినందనలు. ఇలాంటివి ఇంకా ఎన్నో మంచి మంచి పనులు చేయాలని కోరుకుంటున్నా అంటూ బన్నీ పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే డ్రగ్స్ ఫ్రీ స్టేట్గా తెలంగాణను మార్చాలని సీఎం రేవంత్ రెడ్డి వీడియో రూలుకు ఇండస్ట్రీ నుంచి కాస్త మంచి స్పందనే వచ్చింది. మెగాస్టార్ ఎన్టీఆర్ లాంటి బడా స్టార్స్ వీడియోలు విడుదల చేశారు. రేవంత్ రెడ్డి వినూత్న ఆలోచన నచ్చి తన సినిమా లేనప్పటికీ మెగాస్టార్ వీడియో విడుదల చేయటం గమనార్హం. అయితే ఈ సాంప్రదాయాన్ని కొనసాగించాల్సింది పోయి నటులు మెల్లిగా సైడ్ చేసేశారు. ఇటీవల మంత్రి కొండా సురేఖ విషయం టాలీవుడ్ మొత్తం భగ్గుమనడంతో సీఎం రేవంత్ రెడ్డి మరోసారి ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ తనదైన శైలిలో నటీనటులకు చురకలంటించారు. దీంతో మళ్లీ ఇండస్ట్రీలోని కొందరు మళ్లీ వీడియోలను చేస్తున్నారు. ఇందులో భాగంగానే పుష్ప టూ సినిమా విడుదల నేపథ్యంలో అల్లు అర్జున్ ఈ వీడియో చేశారు.